ఈ మధ్య నాకు బాగా ఎక్కువైంది. అదేంటో తెలీదు. బద్ధకమో తెలీదు. లేకపోతే అదొక రకమైన ఫీలింగ్. అంటే ఒకవేళ వర్క్ లోడ్ ఎక్కువయ్యో తెలీదు. సో, పాపం మొన్న వేరే వాళ్ళు ఈ చీరలు అడిగారండి. ఉన్నాయి ఉండి కూడా లేవని చెప్పాననమాట. అంటే చూసుకోలేదు. ఎక్కడో పెట్టేసాను, చూసుకోలేదనమాట. సో, ఇప్పుడు అమ్మ వెతుకుతుంటే ఈ చీరలున్నాయి గదా! ఏంటి నువ్వు మొన్న వాళ్ళకి లేవని జెప్పావు. నీకు బాగా ఎక్కువైంది మా అమ్మ తిడుతుందనమాట. సో, దయచేసి ఎవరైతే అడిగారో తీసుకోండి. ఒకవేళ ఆళ్ళు మర్చిపోయినా మీకు కావాలన్నా గూడా తీసుకోండి. బాందిని శారీస్ అండి. చాలా మెత్తగా ఉంటాయి. చూసారా? ఎంత మెత్తగా ఉంటాయి చూసారా? So, just only 699 free shipping అండి. చాలా చాలా బావుంటాయి అసలకి చీరలైతే బాందిని. చాలా మెత్తగా దూదుల్లాగా ఉంటాయన్నమాట. కింద మనకి మిర్రర్స్ వచ్చేస్తాయి. సో, ఇదొకటి లెహరియా డిజైన్‌తో వచ్చేస్తుంది. మెంతి కలర్. చాలా బావుంటదండి. సో, ఇదొచ్చేసి థ్రెడ్ ఇక్కడ ఏదో వచ్చిందనుకుంటారు. థ్రెడ్ దారం ఉంది ఇక్కడ, ఇదిగోండి. దారం.